ప్రజాస్వామ్యాన్ని, ప్రజల మనోభావాలను అప్రతిష్ట చేసే విధంగా పాలన కొనసాగించింది. ఒకే మతం పైన ఈ దేశాన్ని ఒక మతోన్మాద దేశంగా మార్చే ప్రయత్నం చేసింది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ పాలనలో ప్రజలు, కార్మికులు, విద్యార్థులు ఏ రంగం కూడా స్వేచ్ఛగా తిరిగేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఎదిరించినటువంటి నాయకులను, ప్రశ్నించినటువంటి మేధావులను కూడా తన కేసులతోటి రాజ్యద్రోహం అని ఇట్లా కేసులు పెట్టుకుంటా బెదిరించేటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇవేంటని అడిగే నాయకుడి పరిస్థితులు కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. భయపెట్టించుకుంటా పాలన కొనసాగించినటువంటి ప్రభుత్వం కార్మికుల పట్ల కక్షపూరితంగా వ్యవహరించింది. అదేవిధంగా రైతులు రైతులను నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పలుమార్లు ఉద్యమాలు చేసినా కనీసం మద్దతు ధర కూడా ప్రకటించకుండా నేటి వరకు వారి జీవితాలతోటి ఆటలాడుతున్న ప్రభుత్వం, ఇక ప్రభుత్వాన్ని కాలం చెల్లిందని ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితులు లేరని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వ విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ప్రజలను చైతన్యం చేయాలని, కనీస పనికి కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి తదితర డిమాండ్లతోటి ఈ నెల పదహారో తేదీన గ్రామీణ బంద్ను కిసాన్ మోర్చా పెట్టినటువంటి పిలుపుని మేము స్వాగతిస్తున్నాం, దానికి మద్దతు ఇస్తున్నాం. కాబట్టి ప్రజలు, మేధావులు, విద్యార్థులు అందరూ కూడా ఈ బంద్ను విజయవంతం చేయాలని, కలిసి రావాలని, ఉద్యమంతో కలిసి రావాలని ఈ మతోన్మాద
దగ్గర దగ్గర పది సంవత్సరాలు గడుస్తూ ఉంది. కానీ అధికారం రాకముందు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి ఈరోజు ఆ హామీలన్నింటినీ తుంగల తొక్కి వారి ప్రయోజనాల కోసం ఈరోజు గద్దెనెక్కిందనే విషయాన్ని మా అందరికి స్పష్టంగా తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఏదైతే నరేంద్ర మోడీ నిరంకుశాన్ని వ్యతిరేకిస్తూ రైతులు ఈ నెల పదహారున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని చెప్పేసి, ప్రతి పంటకు ప్రతి రైతుకు గిట్టుబాటు ధరను కల్పించే విధంగా చట్టం తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ బంద్లో భాగంగా కొన్ని కొన్ని స్లోగన్స్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ కార్మికులకు ఉన్నటువంటి హక్కుల్ని, అదేవిధంగా కార్మికులు చేసినటువంటి పోరాటాన్ని పూర్తిగా అణిచివేయడం కోసం ఈరోజు ఉన్నటువంటి నలభై చట్టాలను కేవలం నాలుగు కోళ్ళుగా ఈరోజు దాన్ని సవరణ చేయడాన్ని పూర్తిగా పీడిఎస్ విద్యా సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యా వ్యవస్థనైతే పూర్తిగా ధ్వంసం చేసింది. విద్యా వ్యవస్థ అనేది కనుమరుగయ్యేటువంటి పరిస్థితులు ఈరోజు కొనసాగుతుందనేది అయితే స్పష్టంగా అర్థమవుతా ఉంది. విద్యా వ్యవస్థను పూర్తిగా కార్పొరేట్ చేతుల్లో పెట్టి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ యూనివర్సిటీలకు వత్తాసు పలికేటువంటి విధానాన్ని ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని ఈరోజు నరేంద్ర మోడీ కొన్ని విధానాలు తీసుకోవడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి వెంటనే నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ పార్లమెంట్ బడ్జెట్లో కూడా ఒకసారి సవరణ చేసి విద్యారంగానికి అధిక నిధులు కేటాయించిన కేటాయించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మరోసారి గుర్తు చేస్తూ, ఏదైతే నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలి, అదేవిధంగా నలభై చట్టాలు నాలుగు కోట్లకు చేసినటువంటి దాన్ని సవరించాలని సవరించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరో అంశం ఏంటంటే నూతన జాతీయ విద్యా విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ పదహారున జరిగేటువంటి గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి దీనికి పీడిఎస్ విద్యా సంఘంగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ వారి అడుగుల్లో మేము అడుగులై మడుగులో మడుగులై ముందుకు సాగుతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇకనైనా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉందో దానికి పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే కార్మిక సంఘ కార్మిక సమస్యలు కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, రైతుల సమస్యలు కావచ్చు, ఇటు విద్యార్థుల సమస్యలు కావచ్చు పరిష్కరించే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ.